అండి. ఇప్పుడు మనం ఎంతో రుచిగా ఉండే రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీన్ని మనం పూజల్లో దేవుడికి నైవేద్యంగా కూడా పెడుతుంటాం కదా, చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందామండి. ఇక్కడ నేను బాదం ఒక్కటి తీసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు కాజు, పిస్తా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్ ముక్కల్ని దాంట్లో వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. మంచి రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే నెయ్యిలో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలండి. వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలన్నమాట. అడుగంటకుండా కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడే ఈ స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇది వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని అదే బాండీలో ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలండి. ఈ నీళ్ళు వేడెక్కేలోగా మనం కొద్దిగా బెల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళు వేడెక్కిన తర్వాత ఈ రవ్వని దీంట్లో వేసుకొని కొద్దిగా ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. దీంట్లో ఒక చిటికెడంత ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. దీంట్లో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. చాలామంది ఈ రవ్వ కేసరిలో పాలు కూడా పోసి చేస్తుంటారు. పాలు పోయడం వల్ల త్వరగా పాడైపోతుందన్నమాట. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకని పాలు వేయకుండా నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకున్నామంటే ఒక 1 వీక్ వరకు ఈ స్వీట్ నిల్వ ఉంటుందన్నమాట. ఇది అయిపోయింది కదా అండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పైనంగా వేసి గార్నిష్ చేసుకుందాం అన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి ఇంట్లోనే సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ అని అడిగినప్పుడు కూడా ఇలా ఇంట్లోనే చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందన్నమాట. స్వీట్ షాప్లో కొనుక్కోక్కర్లేదు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.